సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను, నా హెల్దీ లైఫ్ స్టైల్ వ్లాగ్. ఈ హెల్దీ లైఫ్ స్టైల్ వ్లాగ్లో మీ అందరితో ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మన పాత వీడియోస్ కింద కొంతమంది అప్పుడప్పుడు పేరెంటింగ్ టిప్స్ చెప్పండి అని అంటారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు నేను పేరెంటింగ్ టిప్స్ అని ఎప్పుడు చెప్పలేదు. బట్ ఇది హెల్దీ లైఫ్ స్టైల్ బ్లాగ్ కాబట్టి ఇందులో నేనేం పాటిస్తానో అది చెప్తాను. నేను ఇదే కరెక్ట్ అని నేను చెప్పను, కానీ నేను ఎలా నా పిల్లల్ని పెంచుకుంటానో ఆ విషయాన్ని షేర్ చేస్తున్నాను. అలాగే వర్షాకాలంలోనే మష్రూమ్స్ ఎందుకు వస్తాయో, భగవంతుడు ఆ ప్రకృతి మనకి ఎందుకు ఇస్తుందో నాకు అర్థమైందండి. సో అది సరదాగా మీ అందరితో షేర్ చేస్తాను. నార్మల్గా పెద్దలు అంటారు కదండి, సామెత ఉంది కదా, పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ తలరాత్రని కనలేము అనేసి. సో ఆ మాట మాత్రం అయితే నిజము. కానీ తలరాతల్ని కనం మనం, కానీ వాళ్ళ తలరాతల్ని వాళ్ళే మార్చుకునే విధంగా అయితే పిల్లల్ని మనం పెంచగలమండి. ఆ అవకాశం అయితే భగవంతుడిచ్చాడు. మనం మార్చలేం, కానీ వాళ్ళతోనే వాళ్ళ తలరాతల్ని మార్చుకోగలిగే స్థాయిలో మనం పెంచగలగం అన్నమాట. ఆ అవకాశం అయితే మనకుంది. అందుకు ఉదాహరణ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఏ వీధి లైట్ల కింద చదువుకొని ఏమీ లేని పరిస్థితుల్లోనే నుంచి వచ్చి టీలు అమ్ముకొని పేపర్లు వేసుకొని ఉన్నవాళ్ళు ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్లో పొలిటీషియన్స్ రూపంలో అవ్వచ్చు, వ్యాపారస్తుల రూపంలో అవ్వచ్చు, ఇలా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ మనుషులయ్యి గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు మన పిల్లల్ని అలా చేయలేమా అండి? సో నేను ఎప్పుడు అలాగే అనుకుంటాను. ఓకే, వాళ్ళు అలా అంత స్థాయి నుంచి కింద నుంచి అంత పెద్ద స్థాయికి వచ్చినప్పుడు భగవంతుడి దయ వల్ల మనకేదో దేవుడు మనకిచ్చాడు, ఇంకా మనం ఇంకెంత గొప్ప స్థాయిలోకి మన పిల్లల్ని పట్టుకెళ్ళాలి, అట్లీస్ట్ ప్రయత్నం చేయాలి. మనకి భగవంతుడు మనకి ఆ బాధ్యతనిచ్చాడు కాబట్టి అట్లీస్ట్ నా ప్రయత్నం నేను సిన్సియర్గా చెయ్యాలని నేను అనుకుంటాను. మనం ఇప్పుడు నార్మల్గా అందరం పిల్లలకి ఆస్తి ఇవ్వాలి, బోల్డంత ప్రాపర్టీస్ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, నగలు ఇవ్వాలి, ఇవన్నీ మనం పిల్లల కోసం సంపాదించాలి అని ఈ యాతనలో పడతాము. అది మేమైనా అంతేనండి. మేము ఏం సంపాదించినా ఏం చేసినా పిల్లల కోసమే. లక్షలు లక్షలు పెట్టి చదివిస్తాము, ఫీజులు కట్టి చదివిస్తాము, మళ్ళీ మంచిగా బట్టలు కొంటాము. ఇవన్నీ మనం పిల్లల కోసమే చేస్తాం. నేను కూడా చేస్తాను. బట్ అది కాకుండా ఇంకా చాలా విషయాలు ఉంటాయి కదా. ఎలా అంటే మీకు నార్మల్గా పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ఎవరికైనా మారుతాయి. ఎవరికైనా భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడికి జీవితంలో పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ఎవరికైనా మారుతాయి. ఆ మారినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నాము అనే ఒక సామర్థ్యాన్ని మనం నేర్పించాలి కదా. అలాగే మనం ఆస్తులు ఇస్తాం సంపాదించి, వాటిని నిలబెట్టుకొని వాటి ద్వారా వాటిని బేస్ చేసుకొని ఇంకా ఆస్తిని పెంచుకొని నలుగురికి మంచి చేసే విధంగా పిల్లల్ని పెంచాలి అని నేను అనుకుంటాను. నిజాయితీగా పెంచాలి, ఎవరికి అన్యాయం చేయకుండా నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకుతూ నీ వల్ల నలుగురికి ఉపయోగపడేలా, దేశానికి ఉపయోగపడేలా పెరగాలి అనే విధంగా ఆ ఉద్దేశం అయితే నాకు ఉంటుంది. ఎలా పెంచాలి అనే థాట్ అనేది రోజు ప్రాసెస్లో ఆటోమేటిక్గా అది వెళ్తూ ఉంటుంది. ప్రతి క్షణం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకు తెలిసిపోద్ది. ఎందుకంటే ఒక్కొక్క కిడ్కి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, వాళ్ళని పెంచే పద్ధతి అన్నమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నార్మల్గా రీసెంట్గానే జరిగింది. మొన్న మా అమ్మాయి క్లాస్ పీకానండి పెద్దదానికి. వాళ్ళ డాడీ తోటి ఫిషింగ్, మాది ఫిషింగ్ హార్బర్లో ఆయన బిజినెస్ చేస్తారు. తను వాకింగ్ తీసుకుని వెళ్ళమంది వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీ ఏం చేశారంటే, నాకు పని ఉంది, ఫిషింగ్ హార్బర్లో మాకు డాగ్స్ ఉన్నాయి, ఆ డాగ్స్కి ఫుడ్ పెట్టాలి, అలాగే చిన్న చిన్న పనులు ఉన్నాయి అని అలా అనుకోకుండా అలా పట్టుకొని వెళ్తే, ఫిషింగ్ హార్బర్ అంటే కొద్దిగా స్మెల్లీగా ఉంటుంది, అక్కడ కొంచెం క్లమ్జీగా ఉంటుంది అనమాట. సో అది చూసి కొద్దిగా చిరాకు పడి ఇంటికి డల్గా వచ్చింది. ఏమి డల్గా వచ్చానంటే, ఆ డాడీ నన్ను వాకింగ్ పట్టుకు వెళ్ళమంటే నన్ను ఫిషింగ్ హార్బర్ పట్టుకెళ్ళారు, అక్కడ అంతా స్మెల్లీగా ఉంది, డర్టీగా ఉంది, ఇలాగే ఇలాగనంటే నేను ఇదే చెప్పాను, చాలా సింపుల్గా చెప్పేశాను. మీ డాడీ మన కోసం నువ్వు ఒక 5 నిమిషాలే నువ్వు అక్కడ ఉండలేకపోయావు, ఆ స్మెల్లో ఉండలేకపోయావు, చుట్టూ ఉన్న మనుషుల మధ్య ఉండలేకపోయావు, దీంట్లోనే ఆ క్లమ్జీనెస్లో ఉండలేకపోయావు కదా. మరి మన ముగ్గురు కోసం మీ డాడీ ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడే బ్రతుకుతున్నారు, మన కోసం కష్టపడుతున్నారు, మరి అవన్నీ ఆయన భరిస్తున్నారు కదా, నువ్వు ఆ 10 నిమిషాలు నువ్వు భరించలేవా? ఎప్పుడు కూడా ఏ విషయాన్ని కూడా తీసి పడేకు, దేనికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి, గడ్డి పరకకి కూడా ఒక వాల్యూ ఉంటుంది, ఎలాంటి మనిషికైనా దేనికైనా సరే ఒక వాల్యూ ఉంటుంది అని నేను తనకు చెప్పాను. అంటే ఇలా చిన్న చిన్న విషయాల్లో ఎప్పుడు కూడా తనని మారుస్తూ ఉంటాను. ఏదైనా సమ్ రాంగ్గా మాట్లాడుతుంది, రాంగ్గా వెళ్తుంది అనేసి అని అనుకుంటే మారుస్తాను. పిల్లలందరికీ కూడా ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. అవన్నీ కూడా ప్లస్లైనా చిన్న స్థాయిలో ఉంటాయి, మైనస్లు కూడా చిన్న స్థాయిలో ఉంటాయి. ప్లస్ని పెంచే విధంగా మనం చూసుకోవాలి, మైనస్ని తగ్గించే విధంగా మనం ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి అనేది నేను అనుకుంటూ ఉంటానండి.
ఇది ఎగ్జాంపుల్. ఇంకా అలాగే ఇంకా చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటాను మీకు. ఈ వీడియోలో అన్నీ చెప్పాలంటే అవ్వదు కదా. సో అందుకనే ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపించాను, అది కూడా చూడండి పిల్లల విషయంలోని. ఇంకా మష్రూమ్స్, నేను ఈరోజు మష్రూమ్ కర్రీ వండుతున్నాను. మష్రూమ్ చాలా కాస్ట్లీ, కానీ అప్పుడప్పుడు ఇలాంటివి వండుకొని తినాలి. ముఖ్యంగా వర్షాకాలంలో వండుకొని తినాలి. వర్షాకాలంలో చలికాలంలో వండుకొని తినాలని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే భగవంతుడు మనకి వర్షాకాలంలోనే ప్రసాదిస్తాడు, కాకపోతే కొంచెం కాస్ట్లీ. వర్షాకాలంలో ఎందుకు ప్రసాదిస్తాడంటే వర్షాకాలంలో మనకి ఎండ ఉండదు, విటమిన్ డి చాలా తగ్గిపోద్ది. అదే విటమిన్ డి మనకి మష్రూమ్స్లో పుష్కలంగా లభిస్తుంది అన్నమాట. సో అందుకనే ఈ మష్రూమ్స్ వర్షాకాలంలోనే దొరుకుతాయి. మనం కూడా ఇంకా కొద్దిగా రేట్ ఎక్కువైనా సరే అప్పుడప్పుడు, ఎక్కువ సార్లు కాదు, అట్లీస్ట్ వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో అయినా సరే కొనుక్కొని తిన్నాం అనుకోండి, మనం ఈ వర్షాకాలంలో మనకు విటమిన్ డి తగ్గుద్ది కాదు, దాన్ని బ్యాలెన్స్ చేయొచ్చు అనమాట మన బాడీకి. సో నచ్చిన వాళ్ళు ఈ సలహా నచ్చితే మాత్రం ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఈజీగా మష్రూమ్ కర్రీ అయిపోయే విధంగా నేను చెప్తున్నాను, ఒక చిన్న రెసిపీ అనమాట, ఫ్రై రెసిపీ లాగా, స్టార్టర్లా కూడా బాగుంటుంది అనమాట. సో చూసేసేయండి. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ తర్వాత మష్రూమ్స్కి బటర్ అనేది యాడ్ చేస్తే సూపర్గా ఉంటుంది. బటర్ లేకపోతే నెయ్యి యాడ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. సో నెయ్యి అది వేసేసి కొంచెం లైట్గా బటర్ సిజిలింగ్ అయ్యేటప్పుడు ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర వేసాను. వాటిని బాగా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బటర్ మాడిపోతుంది మీకు కిందన. సో ఆ ఫ్లేవర్ పోకూడదు అని అంటే వెంట వెంటనే జీలకర్ర వేసేసి వెంటనే ఉల్లిపాయలు వేసేసి ఇంకా దగ్గరికి కలపాలి. ఉల్లిపాయలు మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 చిన్న ముక్కల్లా కట్ చేశాను, చాలా చిన్న ముక్కలు. ఇవి ఏంటంటే బాగా మంచిగా దగ్గరికి అయిపోయే విధంగా ఫ్రై అవ్వాలి, కొద్దిగా దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. మంచిగా దగ్గరికి అయి పింకిష్ కలర్లోకి వచ్చిన ఫ్రై అవ్వాలి. దానికోసం నేను సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ కర్రీకి ఉప్పులు కారాలు చాలా తక్కువ తక్కువ పడతాయండి, చాలా తక్కువ పడతాయి. సో చాలా జాగ్రత్తగా చూసుకొని ఉప్పు అనేది యాడ్ చేయాలి, కారాలు కూడా అలాగే తక్కువ యాడ్ చేయాలి. సో చూసారు కదా, ఉల్లిపాయలు ఇలాగా మంచిగా ఫ్రై అయినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ వేసాను. దీనికి మసాలాలు కూడా తక్కువ వేయాలి, ఎందుకంటే ఘాటు అయిపోతుంది అనమాట, చాలా ఘాటుగా ఉంటుంది. సో అదంతా మంచిగా మసాలా మొత్తం స్మెల్ పోయే విధంగా, ఘాటుతనం పోయే విధంగా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాను మష్రూమ్స్. ఇవి వచ్చి 3 ప్యాకెట్లు, 3 ప్యాకెట్లు కొంచెం ఎక్కువ రేటే పడిందండి, 130 రూపీస్ పడింది. సో ఈ 3 ప్యాకెట్లు తీసేసి కట్ చేసేసి ఇలా వేసేసాను. ఇది దగ్గరికి అయిపోద్ది కర్రీ, చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. చాలా ఇష్టం మాకు మష్రూమ్స్ ఇష్టం, నాకు చాలా ఎక్కువగా తింటూ ఉంటాను. సో ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత వాటర్ అది దిగిపోద్ది, ఎక్కువగా వాటర్ దిగుతుంది. కానీ ముందే సాల్ట్ వేయకూడదు. వాటర్ మొత్తం తగ్గిపోయి ఒక 70% కుక్ అయిపోయిన తర్వాత ఒక 30% ఉందనగా అప్పుడు కొంచెం కొంచెంగా సాల్ట్, లైట్గా కారం వేసేసుకోవాలి. ఇంకంతే. వేసుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, బట్ నేను గరం మసాలా కూడా నేను వేయలేదు, నా దగ్గర ఉన్నా కూడా నేను వేయలేదు. ఎందుకంటే ఘాట్ అయిపోద్ది ఇది, ఏమో తెలియదు మరి ఈ రెసిపీకి ఉన్న ఇదే ఏంటో అర్థం కాదు. సో ఘాట్ అయిపోద్దని వేసేసాను. కొద్దిగా పసుపు కూడా వేసేసాను. ఇంకా దగ్గరికి ఇలా ఫ్రై చేసేసుకున్నాను. స్మెల్ మాత్రం సూపర్గా అదిరిపోయింది. బటర్ వేసాను కదా, ఇంకా నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుందిలేండి. సో ఇది ఏం చేసి లంచ్లోకి నేను తయారు చేస్తున్నాను అనమాట. పప్పు చేశాను, పప్పు టమాటా చేశాను. దానికి సైడ్ డిష్గా ఇది ఫ్రైగా చేశాను. యాక్చువల్లీ దీన్ని ఇంకా దగ్గరికి చేయొచ్చు, బట్ నాకు ఇలా కొంచెం కొంచెం ముద్దకూరలా ఉంటే బాగుంటుంది అనేసి కొద్దిగా అన్నంలో కలుపుకొని తినచ్చు అనేసి నేను ఇలా చేశాను. ఇంకా దగ్గరికి చెయ్యాలి, బట్ నేను ముద్దకూరలా చేశాను అనమాట. చాలా యమ్మీగా ఉంది, ట్రై చేయండి మష్రూమ్ కర్రీ. ఇంకా రకరకాల రెసిపీస్ చేయొచ్చు, బట్ నేను సింపుల్ వేలో చాలా సింపుల్గా తొందర తొందరగా అయిపోయేటట్టు విధంగా నేను చూపించాను అనమాట. ఇంకా అదే రోజు ఈవినింగ్ నేను సాటర్డే అనమాట, ఈ వ్లాగ్ చేసింది సాటర్డే.
రాలే బాగా పడ.
సాటర్డే ఈవినింగ్ కంపల్సరీ పిల్లల్ని బీచ్కి కానీ ఏదైనా సెంట్రల్ కానీ బయటికి అవుటింగ్ తీసుకుని వెళ్తాను. ఎందుకంటే ఈ వారం రోజులు బాగా టైర్డ్ అయ్యి ఉంటారు కదా పిల్లలు, ఇప్పుడు చదువులు స్ట్రెస్ఫుల్గా ఉన్నాయి కాబట్టి. సో బయటికి తీసుకొని వెళ్ళి కొద్దిగా ఏమైనా ఏ పావు బాజీయో పానీపూరి ఏదో అడుగుతారు కదా, సో అది కొనిస్తాను అనమాట. సో అక్కడ పావు బాజీ తినే చోట ఇక్కడ పిల్లలు చిన్నపిల్లలు బళ్ళు ఇవి ఉంటాయండి బీచ్ రోడ్లోని. పిల్లల్ని బండి ఎక్కించి అదే రిమోట్ బళ్ళు ఇది ఆడుకుంటారు కదా, ఇవి రిమోట్తో మూవ్ అవుతాయి అన్నమాట బళ్ళు. అవి చంటి పిల్లలు లాంటి వాళ్ళు ఎక్కేసి ఆడుకుంటారు, సరదాగా ఆడుకుంటారు. అయితే అది అక్కడ నడపడానికి అంటే వాటి తాలూకా ఓనర్స్ ఉంటారు కదా, బండి నడిపే వాళ్ళు ఉంటారు కదా, ఆ ఓనర్స్ టికెట్ తీసుకొని మనీ తీసుకొని ఒక 5-6 రౌండ్లు వేస్తారు కదా. వాళ్ళు వాళ్ళ అబ్బాయితోని వాళ్ళ మదర్ అండ్ సన్ వచ్చారనమాట అక్కడికి. మదర్ పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా, తన మదరు, వాళ్ళ అబ్బాయి రిమోట్తోని ఆ కారు వెనకాతల వెళ్తాడు అనమాట, నడుపుతాడు. ఇదిగో చూసారు కదా ఆ అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి ఏజ్ మా చిన్న కూతురు కంటే కూడా చిన్న ఏజ్ అబ్బాయి, మేబీ 8, 9 ఇయర్స్ 10 ఇయర్స్ అలా ఉంటాడు అనమాట. వాడు ఈ వయసులో ఇంత కష్టపడుతున్నాడు. వాడు రోజుకి వస్తాడో లేదా అప్పుడప్పుడు ఇలాగా స్కూల్ అది అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మకి అలా హెల్ప్ చేస్తాడో తెలీదు. మొత్తానికి ఆ ఏజ్ ఆడుకోవాల్సిన ఏజ్, కానీ వాడు ఈ వయసులో కష్టపడుతున్నాడు. అందరి పిల్లలకి ఆ జీవితాలు లేవు, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క జీవితం. ఇంతకంటే కష్టాలు పడిన ఈ అబ్బాయి కంటే కష్టాలు పడిన పిల్లలు ఉన్నారు, ఈ అబ్బాయి కంటే మంచిగా బ్రతికిన పిల్లలు కూడా ఉన్నారు ఈ ప్రపంచంలో. బట్ ఎవరి జీవితం వాళ్ళదే, బట్ ఎవరి జీవితాన్ని కించపరచకూడదు.
ఇది దేవుడు మనకిచ్చిన జీవితాన్ని చూసి మనం ఎప్పుడు కూడా దేవుడికి thanks చెప్పాలి. అందుకే ఎప్పుడు గొప్ప స్థాయిలో ఉండడానికి ట్రై చేయాలి. భగవంతుడు మనకి ఏ జీవితం ఇచ్చినా మనం గొప్ప స్థాయిలోనే ఉండటానికి ఎప్పుడు మన ప్రయత్నంగా మన బాధ్యతగా ఉండాలి అని ఇలాంటివన్నీ కూడా ఎగ్జాంపుల్స్గా చూపిస్తూ నా పిల్లల్ని నేను పెంచుకుంటానండి. ఇంకొకటి, ఇలాంటి వాళ్ళని చూసి ఎప్పుడు కూడా కించపరచొద్దు, లోకుగా చూడొద్దు, వీలైతే వాళ్ళ నుంచి ఏదైనా నేర్చుకోండి. ముద్దుగా పెరిగిన పిల్లల కంటే ఇలా కష్టాలు పడి పెరిగిన వాళ్ళ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంటుంది అని చెప్తాను.
హరిత వదిన ఏం చేస్తుంది?
సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching.